నమస్తే అందరికీ. చలో ఇవాళ కూడా మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన అన్నీ ఒక్కొక్కటి అరుచుకుందాం. అంతకన్నా ముందు హెడ్లైన్స్ ఓపారు చూద్దాం. పట్నంలో షురు అయింది ఆషాఢం బోనాల పండుగ. గోల్కొండ అమ్మవారికి తొలి బోనం ఎక్కింది నిండుగా. దేశమంతా గొప్పగా నడిచింది జగన్నాథ రథయాత్ర. సీఎం రేవంత్ సార్ కూడా పంచుకుండు పాత్ర. పిలగానికి ఏడాది కింద చేసిండు సాయం, మరవకుండా మల్ల విలిపిచ్చుడే గొప్ప గుణం. పెళ్లి పేరుతోని యాభై మందిని చేసిండట మోసం. నగలు నగదు పైసలు దొరకంగానే అయితదట మాయం. నిన్న గోల్కొండ ఖిల్ల మీద ఆషాఢం బోనాలు షురు అయినాయి కదా. జగదాంబిక ఎల్లమ్మ తల్లికి తొలి బోనం ఎక్కిందుల్లా. నెత్తి మీద బోనం కుదుర్చుకొని భక్తులు, ముంగట పోతరాజుల ఆటలు, యాపకొమ్మలు పట్టుకొని శివసత్తుల సిగాలు, అబ్బబ్బబ్బబ్బబ్బా చిన్నగా జరగలేదుల్లా. పారి ఎట్లట్లా జరిగిందో మనం కూడా చూద్దాం.
ఆషాఢం బోనాలంటే ఫస్ట్ బోనాల పండుగ షురువయ్యేది గోల్కొండ కిలాకాడిని. ఇక్కడ జగదాంబిక అమ్మవారికి తొలి బోనం ఎక్కినాక వారం వారం వేరే ఏరియాలలో బోనాల జాతర జరుగుతుంటది. ఇక నిన్న సర్కార్ తరఫున మంత్రి కొండ సురేఖ మేడం, పట్నం ఇన్ఛార్జ్ మంత్రి Ponnam sir, speaker Gaddam Prasad sir, city mayor Vijayalakshmi madam, M L A Danam sir ఇట్లా అందరు కూడి అమ్మవారికి పట్టుబట్టలు పెట్టి బోనాలు సమర్పించుకురు. సర్కార్ తరఫున మంత్రులు బోనాలు సమర్పిస్తే మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ సారు కూడా ఆడికొచ్చి బోనం ఎత్తిండి. ఇట్లా గోల్కొండ కిలా మొత్తం బోనాల సందడితోని సందు లేకుండా తయారైంది. ఆడోళ్ళంతా నెత్తుల మీద బోనాలు ఎత్తితే ముంగట పోతరాజుల ఆటలు, శివసత్తుల పూనకాలతోని పండుగకే పండుగ కడొచ్చిందనుకో రాదు. తీరొక్క తీరు బోనాలు చేసుకొచ్చిర్రు భక్తులు. మట్టి కుండలకు ముద్దుగా అమ్మవారి రూపంలో పసుపు కుంకుమలు యాపకమ్మలతోని ముస్తాబు చేసి సంబురంగా సమర్పించిర్రు. మొత్తానికి ఆషాఢం సందడి షురువైనట్టే ఇక పట్నంలా.
నిన్న దేశమంతా జగన్నాథుని రథయాత్ర జరిగింది కదా. ఒరిస్సా రాష్ట్రం పూరి జగన్నాథుని యాత్రలనైతే లక్షల మంది భక్తులు పాల్గొన్నారు. స్వయంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మేడం కూడా పాల్పంచుకుంది యాత్రల. ఇక మన హైదరాబాద్లా ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు తీసిన రథయాత్రల సీఎం రేవంత్ సార్ కూడా పాల్గొన్నాడు. ఇక చూడుర్రి, నెత్తి మీద తలపాగా చుట్టి ఎంత స్పెషల్గా కానొచ్చిండో సారు.
పట్నంలా ఎన్టీఆర్ స్టేడియం కాడికెళ్ళి నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానం దాకా తీసిన రథయాత్రను షురూ చేయమని సీఎం రేవంత్ సార్ను పిలిచిర్రు ఇస్కాన్ గుడోళ్ళు. ఇక సార్ని ఇట్లా ఎదుర్కొని అచ్చం కృష్ణుని నెత్తికి చుట్టినట్టే తలపాగా చుట్టి మెడల పూలదండేసి శాలువ కప్పి నిలువునామాలు దిద్దిర్రు. అగో నెత్తిలో ఒక్క నెమిలిక పెట్టి చేతికి ఒక పిల్లని గ్రోవిస్తే అచ్చం కిట్ట పరమాత్ముని లెక్కనే ఉంటుండేలే అన్నట్టు అందరు సీఎంలు వేరే, రేవంత్ సార్ వేరేనట. ఈయన అందరికంటే స్పెషల్ అట. ఎందుకట అంటే
ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు, పోయారు. ఈయన చాలా ప్రత్యేకమని నేను భావిస్తున్నాను. ఒక ముఖ్యమంత్రి హోదాలో వచ్చి భగవంతుణ్ణి ఆహ్వానిస్తూ మా ప్రాంత ప్రజలందరూ కూడా సుఖంగా ఉండేటట్టు దీవించు స్వామి అని సహృదయంతో వారు వచ్చారు.
ఇక అట్లన్నాక సారుకి ఇట్లా మాట్లాడుకొచ్చిండు.
జగన్నాథుడి శోభాయాత్రను మన రాష్ట్రంలో తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్వాగతిస్తున్నది. ఈ ప్రభుత్వం అందరిది. ఈ ప్రభుత్వం మత సామరస్యాన్ని కాపాడుతుంది. సర్వ మతాలకు స్వేచ్ఛ, వాళ్ళ భావజాలాన్ని ప్రజలకు వివరించుకోవడానికి అవకాశం. హరే కృష్ణకు సంబంధించి ఈరోజు ఈ శోభాయాత్రలో పాల్గొనడం నాకు కూడా ఒక మంచి అనుభూతి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఇక అది అయినాక జగన్నాథునికి మంగళారతి పట్టించి రథం ముంగట గుమ్మడికాయ కొబ్బరికాయ తిప్పించి కొట్టించిర్రు. లాస్ట్కి ఇట్లా చీపురి పట్టించి ముంగటంతా సాఫ్గా ఊడిపిచ్చి రథయాత్ర షురువు చేసిర్రు. కానీ ఓ దిక్కు గోల్కొండ ఆషాఢ బోనాలు, ఇటు జగన్నాథుని రథయాత్ర, పట్నం అంతా పండుగ వాతావరణమే కనిపించింది నిన్నంతా.
సత్యం వదిష్యామి తన్మా భవతు తద్వక్తార భవతు అవతు మాం.
లీడర్ల మాటలంటే నీటి మూటలన్నట్టే ఉంటాయి. సాయం చేస్తానని మాటిస్తారు, మర్నాడే మర్చిపోతారు. మళ్ళీ పోయి అడిగితే నువ్వు ఎవలో ఉండే అని ఫ్లాష్ బ్యాక్లోకి పోయి తొంగి చూసినట్టే బిల్డప్ ఇస్తారు. కానీ అందరు వేరే, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు వేరేనమ్మా. ఆగో ఏడాది కింద స్వయంగా ఒక పిల్లగానికి సాయం చేసి మళ్ళీ ఇప్పుడు ఎట్లుండా అని పిలిపించుకొని మంచి చెడ్డలు అడిగి మళ్ళా సాయం చేసిండంట చూడుర్రి.
ఆ స్కూల్ మంచిదా? వేరే మార్పియాలా? ఎందుకు ఫ్రెండ్స్ అయినా?
ఎంతమంది ఫ్రెండ్స్ నీకు?
సారు మీద కూర్చోబెట్టుకొని ముచ్చట పెడుతున్న ఈ పిల్లగాని పేరు ఆద్విక్. సరిగ్గా ఏడాది కింద పట్నం కుషాయిగూడ టింబర్ డిపోలో జరిగిన అగ్ని ప్రమాదంలో ఈ పిల్లగాని కుటుంబం అంతా జీవిడిచిందట. పాపం పిల్లగాడు ఒంటరోడైండన్న వార్త చూసి దగ్గరికి పిలిపించుకొని ఓదార్చి లక్ష రూపాయలు ఇచ్చి రేపు రేపు నీకేం అక్కరున్నా నేనున్నా అని మాటిచ్చిండు. ఈ అక్కడికే చేతులు దులుపుకొని ఒడగొట్టలే సారు. మళ్ళీ నా ఇంటికి విలువ నంపుకొని ఎట్లా చదువుతున్నావు ఎట్లున్నావు అని మంచి చెడ్డలు అరుచుకొని నీకు నేనున్నా అని భరోసా ఇచ్చి మళ్ళీ యాభై వేల రూపాయలు సాయం చేసి పంపిండట. చూడురి ఎంత మంచి మనసు సారుది. ఇవాళ రేపు ఉంటారు అగిసొంటి లీడర్లు అసలు? అడిగినా సాయం చేసేటోళ్ళే ఉండరు, సాయం చేస్తే అదే ఎక్కువ. అసొంటిది టీవీలనో పేపర్లనో వార్త చూసి పిలిపించుకొని సాయం చేసుడే కాదు, ఫోన్లో రిమైండర్ పెట్టుకున్నట్టే పిలిపించి మళ్ళా సాయం చేసిండు. మరి సారు మైండ్లో ఏమన్నా రిమైండర్ అలారంగినా సెట్ చేసుకుంటా ఎట్లా? మీ మెమరీ పవర్కు నిజంగా హ్యాట్స్ ఆఫ్ కోమటిరెడ్డి సారు అనుకుంటురట ఈ ముచ్చట చూసిన వాళ్ళంతా.
మన గవర్నమెంట్. ఫిఫ్టీ థౌసండ్ ఇస్తారా?
నిన్నయాల ఒక్కరికి ఒక్క పారు లగ్గమవుడే కష్టమైతాంది. కానీ కొందరు ఉంటారులా, ఒకరికి తెలవకుండా ఇంకొకరిని, ఒకరిని మోసం చేసి మరొకరిని సొప్పున ముగ్గురు నలుగురిని పెళ్లి చేసుకుంటారు. ఆగో అట్లా చేసుకున్నట్లా ఈ తమిళనాడు తరుణీమణి చరిత్ర తిరగరాసిందనే చెప్పాలి. అవు మరి ఆమె ఎంతమందిని పెళ్లి చేసుకుందో తెలిస్తే నోరెళ్ళ పెడతారు పక్కా.
ఒకరిని కాదని ఇంకోలను, ఒకరికి తెలియకుండా మరొకలను లగ్గాలు చేసుకున్న ముచ్చట్లు మస్తుగానే చెప్పుకుంటున్నాం, చూస్తున్నాం కూడా. కానీ ఇగో ఏకంగా హాఫ్ సెంచరీ కొట్టి ఆల్ టైమ్ పెండ్లిల రికార్డుల వేటల ఆల్ ఇండియా ఫస్ట్ ఉందట గీ తమిళనాడు తిరుపూర్ కాడ పోలీసు వాళ్ళకు పట్టుబడ్డ సంధ్య అనే టామె. ముప్పై ఐదేళ్ళు వచ్చినా ఇంకా లగ్గమైతలేదని రంది పెట్టుకొని లాస్ట్కు డేట్ the Tamil వే అన్న వెబ్సైట్లో చూసి గీ సంధ్యను లగ్గం చేసుకున్నట. తిరుపూర్లో ఉండేట ఆయన. కొత్తలా మంచిగానే ఉండేనట. కానీ రాను రాను ఈ సంధ్యను లగ్గం చేసుకున్న ఆయనకు ఎందుకో ఈమె చిత్రకథలు పడుతున్నట్టు అనుమానం కొట్టి ఆధార్ కార్డు బయటికి తీసి చూస్తే అందులో భర్త పేరు వేరే ఉందట. ఒరి ఏమో ఇదెక్కడ కథరో అని గట్టిగా అడిగితే సంపుత బిడ్డ ఎక్కువ మాట్లాడినావంటే అని బెదిరించిందట. ఇంకేముంది గమ్మున అప్పటికైతే నోరు మూసుకుండట. ఇక పొయ్యా మోసం పొయ్యా మోసం అనుకుంటా పోలీస్ స్టేషన్కి పోయి కేసు పెడితే పోలీసు వాళ్ళు సంధ్యమ్మ గారిని పట్టుకొచ్చి ఎంక్వైరీ చేస్తే అమ్మగారి హిస్టరీ చూసి మైండ్ బ్లాస్ట్ అయినంత పనైందట పోలీసు వాళ్ళకు. అప్పటికే యాభై మందిని నమ్మించి లగ్గాలు చేసుకొని పట్టుమని పది రోజులు కూడా ఉండకుండా నగలు పైసలు పట్టుకొని జంప్ అవుతుందని తేలింది. గమ్మతి ముచ్చట ఏంటంటే మోసపోయిన యాభై మందిలా ఒక డిఎస్పీ, ఒక సిఐ, ఒక ఎస్ఐ, ఒక పెద్ద ఫైనాన్స్ వ్యాపారి కూడా ఉన్నారట. కానీ యాభై మందిని ఇంత అల్కగా ఎట్లా పల్టీ కొట్టించిందో వాళ్ళందరూ మోసపోయినామన్న ముచ్చట ఎందుకు బయట పెట్టలేదో చిత్రమే అనిపిస్తుంది. లేటెస్ట్గా లగ్గం చేసుకున్నోడు బయట పెట్టిండు కాబట్టి సంధ్యక్క కళ్యాణాల మహాయజ్ఞానికి హాఫ్ సెంచరీ కాడనే బ్రేకులు పడ్డాయి. కానీ లేకుంటే నా అల్కగా సెంచరీ దాటేస్తుండే కావచ్చు. ఇగో గిట్లుంటారు కొందరు మహాముదురు కేసులు. మొగోళ్ళే అనుకుంటే వాళ్ళకు మేమేం తక్కువనా అన్నట్టే దూసుకపోతున్నారు కదా పెళ్లిళ్ళ పేరు మీద మోసాలు చేసే మహిళా మణిమాణిక్య రత్నాలు కూడా.
తాటి చెట్లకు కళ్ళు వారుతుందని తెలుసు, ఈత చెట్టుకు, ఖర్జూర చెట్టుకు, అప్పుడప్పుడు యాప చెట్టుకు కూడా కళ్ళు వారుతుందన్న ముచ్చట తెలుసు. కనుక నాగర్ కర్నూలు జిల్లాల మేడి చెట్టుకు కూడా కళ్ళు వారుతుంది చిత్రంగా. ఆగో లొట్టి పెట్టి పట్టుకొని గుట్ట గుట్ట గిలాసులతో ఎట్లా తాగుతున్నారో చూడురి.
చెంబులు గిలాసులు పట్టుకొని ఆడోళ్ళు మొగోళ్ళు తేడా లేకుండా తాగేది ఏంటిదో తెలుసా? ఇగో గీ మేడి చెట్టుకు వారుతున్న కళ్ళట. అవు మేడి చెట్టు కల్లే ఇది. ఇగో కత్తి పట్టి మేడి చెట్టుకు గౌడన్న గీసి లొట్టి పెడుతుండు చూడు. నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లి మండలం చిన్న కొత్తపల్లిలో నడుస్తున్న ఇచ్చంత్రం ఇది. నెల రోజుల కిందట చెట్టు కొమ్మలు కొట్టేసిన కాడికెళ్ళి బురుగులు బురుగులు కారుతుందట. తాటి చెట్టుకు, ఈత చెట్టుకు, యాప చెట్లకు వచ్చినట్టే వస్తుంది కదా అని తొవ్వంట పోతున్న ఈ శివగౌడ్ను పిలిపించి గీకిస్తే అదివర సంధి పొద్దు మాపు ఇరవై షేర్ల కళ్ళు వారుతుందట. అంతేనా శివగౌడు?
రోడ్డు వెంబడి వెళ్తుండా వెళ్తుంటే కళ్ళు వస్తుందని గ్రామస్తులు చెప్పారు. వచ్చి కళ్ళు గీయడం జరిగింది. మేము గీత కార్మికులం. కళ్ళు గీయడం జరిగింది. కళ్ళు మార్నింగ్ పది ఈవినింగ్ పది వస్తుంది.
యాభై రూపాయలకో సీసా సొప్పున అమ్ముతున్నారట. అయినా సరే అని ఈ ఊరోలే కాకుండా ముచ్చటెరికైన చుట్టుముట్టున్న ఊర్లోలంతా ఎగబడి కొంటున్నారట. మరి గుట్ట గుట్ట మంచిగానే తాగుతున్నారు గాని మరి తాగితే మంచిదేనా పెద్ద మనిషి? ఆయనతో వెనక చీర ఏమన్నా ఎటమటం అయితే కాదు కదా.
తాటికల్లు కన్నా ఈతకల్లు కన్నా మెడికల్ బాగుంది. డైలీ సాయంత్రం గ్లాసు పొద్దున గ్లాసు తాగుతున్నాం. కాళ్ళ నొప్పులు అయితే మాకు వస్తలేవు.
మేడికల్లు మంచిగా ఉంది తాగితే. కొబ్బరి బొండం నీళ్ళ లాగున్నాయి. బాడీ లెంత్ మంచిగా ఉంది. నరాలు వీక్నెస్ ఏం లేకుండా.
అగ్గో కొబ్బరి నీళ్ళోలే కమ్మ ఉండుడే కాకుండా కాలురెక్కల నొప్పులు కూడా మాయమైతున్నాయట. మొత్తానికి మేడి చెట్టులో కూడా మెడికల్ వాల్యూస్ దండిగానే ఉన్నట్టున్నాయిగా. కానీ ఇట్లా మేడి చెట్లకు కళ్ళు వారే ముచ్చట చూసుడైతే కొత్తగా అనిపిస్తుంది, చిత్రం కూడా అనిపిస్తుంది.
వాలీబాల్ ఆడాలంటే పగటిపూట ఆడాలి, లేదంటే పెద్ద పెద్ద ఫ్లడ్ లైట్లు పెట్టుకొని బయటనో ఇండోర్ స్టేడియంలోనో ఆడాలా. కానీ ఈ ఎమ్మెల్యే సారేందుల్లా కళ్ళు ఒడుసుకున్నా కానరంత సిమ్మ చీకట్ల వాలీబాల్ ఆడతాండు. ఇక చూడుర్రి ఎట్లా ఆడతాండో.
సుబ్బారాయుడు తల మీద పడితే బాలేదో ఆయన తల ఏదో కనుక్కోకూడదు.
చూసిర్రా సారు చీకట్ల ఆట ఎట్లుందో. ఏపీ సత్యసాయి జిల్లా మడకశిరలో ఉన్న బీఆర్ అంబేద్కర్ గురుకుల బల్లె సౌలతులు ఎట్లున్నాయని అరుచుకుంటందుకు చీకట్లనే చెప్పక చేయక వచ్చిండు అక్కడి ఎమ్మెల్యే ఎంఎస్ రాజు సారు. ఇక అక్కడి పిల్లల ముంగట అంబేద్కర్ గొప్పతనం గురించి స్పీచ్ ఇస్తే పిల్లలంతా ఫిదా అయి సప్పట్లు కొట్టుడే కాదు, షేక్ హ్యాండ్ కోసం ఎట్లా ఎగబడ్డరో చూడు. ఇక అటెనక వాళ్ళతోనే కలిసి కూర్చొని భోజనం కానిచ్చి పిల్లల నడిమిట్లనే ఓ చెద్దరు కప్పుకొని కునికేసిండు ఇట్లా. అగో అక్కడ మాజీ ఎమ్మెల్సీ తిప్పే స్వామి సారు కూడా ఎంటొచ్చినట్టుండగా ఆయన కూడా పిల్లల నడిమిట్లనే గురుకుల బల్లె నిద్ర చేసిండు.
పాపం కిందనే వన్నారు ఇద్దరు సార్లు. కనీసం ఓ నూల్క మంచమో ఫ్యానో తెప్పించుకోకపోయినా ఆరు సార్లు. ఇక లేచినాక గురుకుల బడువులను పిలిచి పిల్లలకు ఇంకింత మంచి సవలతు చేపిస్తా, వంటలు బాగా వండాలి, పిల్లలకు మంచి భోజనాలు పెట్టాలని చెప్పి వెళ్ళిపోయిండట సారు. కానీ చీకట్ల వాలీబాల్ ఆడుడే చిత్రం అంటే ఇంటర్నేషనల్ వాలీబాల్ ఆటగాళ్ళు కూడా ఇచ్చంతరంగా చూస్తారు కావచ్చు సార్ ఆటను చూస్తే కదా.
అవులా, నిన్న ఐతారం పూట ఇండ్ల చాలా మంది చికెనో మటనో చేపలో వండుకోవచ్చు కదా. చికెన్లు చేపలు కొనేటోళ్ళు చాలా మందే ఉంటారు, కానీ మటన్ కొనాలంటేనే వెనక ముందు ఆడేటోళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మరి తక్కువ ఉందా మటన్ రేట్ ఏమన్నా? తినబుద్దయినా రేటు చూసి వద్దులే అనుకుంటారు. కానీ నిన్న ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలా నూటికి తొంభై మంది మటన్ కూరే కొనుక్కొని తిన్నారట. ఎందుకట్లా అంటారా? ఇగో గీ మటన్ దుక్నపోలు పెట్టిన బంపర్ ఆఫర్ని చూసి. ఇంతకు ఏందో ఆ బంపర్ ఆఫర్ చూద్దాం పారి.
ఇగో ఈ ఫ్లెక్సీని మంచిగా చూడు రూపారి. New golden mutton market, S B I bank ఎదురుగా నేలకొండపల్లి. ఇక కింద చూడుర్రి, కేజీ ఆరు వందల ఎనభై రూపాయలు. ఎక్కడి తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు, ఎక్కడి ఆరు వందల ఎనభై రూపాయలు, ఆల్మోస్ట్ కిలోకు మూడు వందల డిస్కౌంట్ అన్నట్టు. ఇక ఊకుంటారా? మూడు నెలలకు ఆరు నెలలకు పారి మటన్ తినేటోళ్ళు కూడా ఉరికొచ్చి అందకపోడు పెట్టిర్రు. మరి గింతగానం డిస్కౌంట్ ఎందుకు ఇస్తున్నారు ఈ దుకాణపోళ్ళు? అవేమన్నా బట్టలా బూట్లా? పాత వడ్డయనో పాత మాటలనో ఆషాఢం ఆఫర్లు పండుగ ఆఫర్లు పెట్టి దులుపరించుకునేటందుకు అని అంటే అట్లేం కాదు. ఇగో ఫ్లెక్సీ పైన చూడురో సార్ మీద, మా కస్టమర్లకు శ్రేయోభిలాషులకు వెన్నుతట్టి సహకరిస్తున్న మిత్రులకు ఒకటవ వార్షికోత్సవం సందర్భంగా. మ్యాటర్ సమజైందనుకుంటా. ఇక చూసుకో, గంటకో ఏట చొప్పున దిగినేట నిన్నంతా. కోసుడు కొట్టుడు జోకిచ్చుడే ఆలస్యం. లైన్లు కట్టి వెయిటింగ్ చేసి మరీ అందుకపోయిర్రు. అసలు ఐతారం అంటేనే ఇరా ఉండదు మటన్ షాపులకు. ఇక ఆఫర్ పెడితే ఆగుతుందా? ఆఫర్ల తక్కువైన లాభం అంతా సేల్స్ పెరుగుడుతోని కవర్ అయినట్టున్నాయి చూడబోతే. ఇక ఈ ఆఫర్ చూసిన పక్కూర్లోళ్ళంతా ఛ మా ఊళ్ళే మటన్ షాపులు పెట్టిన వాళ్ళు అయితే ఎన్నడూ గిసంటే వార్షికోత్సవ ఆఫర్లు పెట్టిన పాపాన పోలే అని నారాజైతుర్రట.
మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టులను, క్రిమినళ్లను, దొంగలను దొరకబడుతందుకు మారేషాలు కట్టి పోతుంటారు పోలీసులు. సోడా బండి కాడనో, చాయ్ హోటల్ కాడనో, బజ్జీ బండి కాడనో నిలబడి వాళ్ళు రాగానే దొరకబడుతుంటారు. ఎందుకంటే తెలుగు సినిమాలల్లా గిసుంటి సీన్లు మస్తుగానే కానొస్తుండే కదా. అగ్గో సేమ్ గదే ఐడియాని ఫాలో అయ్యి కొందరు పేకాట పాపారాయిలను పట్టుకున్నారుల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాఫాబాద్ పోలీసులు. చూడురి, గుర్తుపట్ట రాకుండా ఎట్లా వేషాలు కట్టిర్రో.
ఇక చూసిర్రా ఈ పోలీసోళ్ళను? పోలీసోళ్ళు యాడున్నారు అనుకుంటుర్రా? ఇక కింద ఇద్దరిని కూసుండబెట్టి వెనక నిలబడ్డోళ్లే పోలీసోళ్ళు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం బందనకల్ ఊరవతలున్న పంట పొలాలల్లా ప్యాకాట అడ్డా పెట్టిరన్న ముచ్చట ఎరికైందట. కానీ పోలీస్ బండి ఎక్కి దగ్గర దాకా పోయే పరిస్థితి లేదు. పోనీ పోలీస్ యూనిఫామ్లో పోదామంటే పొలం గట్ల మీద పేకాట రాయులు పారిపోయినట్టు పోలీసోళ్ళకు ఓరాదాయ్.
ఎట్లా అని గీ మారేశం ఐడియా కట్టిరట. కూలోళ్ళ లెక్క, రైతుల లెక్క లుంగీలు, దోతులు, నెత్తులకు రుమాన్లు, తలపాగలు కట్టుకొని గీటప్పులు మార్చి దగ్గర దాకా పోయిర్రట ఒకలెంక ఇంకోలు. ఏం మనోళ్ళే కావచ్చని దగ్గర పోయేదాకా గుర్తుపట్టలేదట అన్నలు. చుట్టూ రౌండప్ చేసి నిలబడితే వచ్చింది కూలోళ్ళు కాదు కాకీలన్న సంగతి సమజై షాక్ తిన్నరట అన్నలు. మొత్తం ఏడుగురు పేకాట రాయిలను అరెస్ట్ చేసి ఐదు వేల నగదు పైకం ఫోన్లు గుంజుకొని కేసు రాసిరట. కానీ ఎంత షాక్ ఇచ్చిరిపోయి పోలీసోళ్ళు సల్లగుండా. మళ్ళైనాడన్న పత్తాలాడాలన్న ఆలోచన వచ్చినా ఒకటికి పది మాటల వెనక ముందు అయ్యేటట్టు చేసిరిపోయి పేకాట పాపయ్యలకందరికీ.
ఎవరినన్నా తక్కువ చేసి మాట్లాడాలన్నా, చిన్న సూపు చూడాలన్నా వాడెంతరా పురుగు, వాడో పురుగు, పురుగు లెక్క నలిపేస్తా అని ఇట్లా పురుగులతో పోల్చుకుంటా మాట్లాడుతుంటారు. కానీ ఇప్పుడు మీరు చూడబోయే పురుగు ఇలువెంతో తెలిస్తే జిందగీలా మళ్ళెప్పుడు పురుగులను తక్కువ అంచనా కట్టరేమో.
దీని పేరు స్టాక్ బీటిల్. రేట్ ఎంతో చెప్తే మూర్చ పోతారేమో. డెబ్బై ఐదు లక్షలట. అవు, డెబ్బై ఐదు లక్షల మీదనే ఉంటుందట. ఇంకేమనంటే అంటే ఒక లగ్జరీ కారుతో సమానం అన్నట్టు. ఒక వజ్రం దొరికినట్టే అనుకోరాదు. గిసొంటి పురుగు ఒక్కటి దొరికితే చాలు కిస్మత్ కులాయించినట్టే. మరి ఎందుకింతగానం ఖరీదు వీటికి అని అంటే ఈ స్టాక్ బీటిల్ అనే పురుగులను మందుల తయారీలో వాడతారట సైంటిస్టులు, అందుకే అంత ఖరీదట. ఇంతకీ పురుగులు ఏడుంటాయట అంటే ఎక్కువ మటుకైతే గర్మి ఎక్కువ ఉన్న దేశాలలోనే ఉంటాయట. చలి అస్సలే పడదట. రెండు గ్రాములకెళ్ళి ఆరు గ్రాముల బరువు పెరుగుతుందట. అంత కొడితే ఒక ఇంచంత పొడుగుండదు. మళ్ళా ఎండిపోయిన చెట్లల్లో సొరికెలు చేసుకొని బతుకుతాయి. కొన్ని తీర్ల చెక్కలను, ఖరాబైన పళ్ళకెళ్ళి గారే రసాలను తాగి బతుకుతాయట ఎగిరి. పచ్చటి మొక్కలను, ఆకులను అస్సలే ముట్టాయట. ఎంత మంచియో కదా ఇవి. యాడుంటాయో, దొరికితే ఎవరు కొంటారో గాని ఓ పదిగల పురుగులు ఒక్కపారే దొరికి వాటిని అమ్ముకోగలిగితేనా దెబ్బకు జాతకం మారిపోతుందేమో కదా. చూడురు మరి మీకే ఏమన్నా దొరుకుతాయేమో ఈ దుప్పుల కొమ్ములు అసటి కొండీలుండే పురుగులను. అగో అందుకే పురుగులను పురుగులు లెక్క తీసిపారేయకుర్రి, హీనంగా అసలే చూడకుర్రి అని అంటున్నాం.
రోజు ఆఫీస్కు పోవాలి, రోజు గదే పని చేయాలా, రోజు గదే చాకరీ. ఛీ, నీ అవ్వ జీవితానికి ఎంటర్టైన్మెంట్ అనేదే లేకుండా పోయింది. ఎటు పోయేటట్టు లేదు, ఏం చేసేటట్టు లేదు, పని పని పని, ఇదే లోకమైంది. ఏందో నా తలరాత అని మస్తు మంది గిట్లనే ఫీల్ అవుతుంటారు. ఆ పని ఒత్తిడి తట్టుకోలేక కొంతమంది పిచ్చోళ్ళు అవుతుంటారు, ఇంకొంతమంది దవాఖాన్ల పాలవుతుంటారు. పైసలు ఉన్నోళ్ళేమో టూర్లు పోయి బరువు దించుకుంటారు జరంతా, లేనోళ్ళేమో గిట్ల తిట్టుకుంటా సచ్చినట్టు గదే పనికి పోతుంటారు. గీ జాడ్యం మనకే అనుకున్నాం కానీ మర మనుషులకు కూడా గిదే రందున్నట్టుంది కదా.
ఓరిని కలికాలం పాడుగాను ఆఖరికి నట్టు బోల్టులతోటి ఫిట్టింగ్ చేసిన మర మనిషి గదే రోబో కూడా సూసైడ్ చేసుకున్నదట కదా. ఈ కథకు నా వడెత్తు గా మరబొమ్మ ఏడన్నా ప్రాణం తీసుకుంటుందా అనవే, మాట్లాడితే మీనింగ్ ఉండాలే అని అప్పుడే నా మీద గరానికి రాకూరి. కానీ దక్షిణ కొరియాలో నిజంగానే ఓ రోబో రోజు పని చెప్పి సావగొట్టి చెవులు మూస్తురని ఆయన ఆరో అంతరం మీదకెళ్ళి దుంకి జీవి తీసుకుందట.
సౌత్ కొరియాలున్న గుమి సిటీ కౌన్సిల్ పోయిన ఏడాది ఆగస్టులో ఓ రోబోని తెచ్చిపెట్టిరట. ఆ ఆఫీసులో రాంగ పోంగ లిఫ్టుల కాడ ఎలివేటర్ల కాడ మనుషులకు జాగ్రత్తలు చెప్పుకుంటా ఉండేదట. ఇక కరెంటు కట్టకలు బంద్ చేసుకుంటా ఉండేదట. మరి ఏమైందో ఏమో గానీ జూన్ ఇరవై ఆరు తారీఖు నాడు మెట్ల కాడ రోజు లెక్కనే హుషారుగా కాకుండా సీదరవ్వకుండా చిన్నపోయి అటు ఇటు తిరుగుకుంటా కానొచ్చిందట. ఇక పొద్దుమికి నాలుగు గంటల కల్లా పోయి చూస్తే మెట్ల మీదకి వెళ్ళి కిందకు దుంకి సూసైడ్ చేసుకున్నదట. ఆ రోబో షిప్పులున్న డాటాను బట్టి చూస్తే పని ఒత్తిడి ఎక్కువయ్యే అది అట్లా చేసుకున్నదని తేలిందట. చూడురి సీరియళ్లలో అత్తలు కోడళ్ళ మీద, కోడళ్ళు అత్తల మీద సాధించి రాచి రంపాన పెడితే బలిమికి జీవులు తీసుకుంటున్నట్టు రోబోలు కూడా గట్ల చేసుకోవట్టే. సొంతంగా ఆలోచించే దమాకు లేని రోబోలు కూడా ఎట్టి సాకిరి చేయలేక డిప్రెషన్లో పోయి షిప్పులు వీక్కోవట్టే. మనుషులేమో బాసులను తిట్టుకుంటా జుట్లు వీక్కోవట్టే. చూడురి కాలం ఎట్లున్నదో, మనుషులు మర మనుషుల బతుకు ఒకటే అయిపోయింది కదా ఆఖరికి.
మున్పు ఆర్టీసీ బస్సులల్లా మూటలు ముల్లెలు పట్టుకొని ఎక్కితే లగేజీ కింద ఎక్స్ట్రా టికెట్ కొట్టేటోళ్ళు కండక్టర్లు. ఓ చిన్న తాకట్లుండేటి ఆ పబ్లిక్ బస్ కండక్టర్లకు నడుమ. ఇప్పుడంటే ట్రాన్స్పోర్టు కార్గో సర్వీసులని సపరేట్గా పెట్టిరనుకోండి. ఆర్టీసీ బస్సులేమో కానీ గాలి మోటార్లల్లా ఎక్స్ట్రా లగేజ్ బ్యాగులు కొండపోతే మాత్రం బిల్లు తడిసి మోపడైతుందట. అందుకే కొందరు తెలివైన ప్యాసింజర్లు గీ ఇక్మత్ చేస్తుంటారు లగేజ్ పైసలు తప్పించుకునేటందుకు.
ఆగో ఆడంగా సంకలో బ్యాగ్ వేసుకొని విమానం లోపలికొచ్చి భుజానికేసుకున్న బ్యాగు తీసి మీద పెట్టిండు కదా. ఇక ఇప్పుడు పెయి మీదున్న లగేజ్ తీస్తాడు చూడు. ఆ ఒక్కటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు. వామ్మో ఇంకెన్నున్నాయిరా అయ్యా, ఉల్లిగడ్డ పొరలున్నట్టే తీస్తా ఉంటే వెళ్తున్నాయి. అమ్మ ఒడిచినాయి. మొత్తం డజన్ టీషర్ట్లు దొడుకొచ్చి ఇప్పి పెట్టిండు. చూసిర్రా మరి వీడెక్కడి పిససాయిలు గింతగానం ఎందుకు దొడుక్కోండు, ఉడకపోయేదా ఆయనత అనంటే ఉడకపోతే ఏమో కానీ ఇవన్నీ బ్యాగులేసి మోసుకుపోతే లగేజ్ బిల్లు తడిసి మోపడవుతుందట. కిలో లెక్క వజన్ జోకి లగేజ్ బిల్లు మోత మోగిస్తారు. అవే బట్టలు బాడీ మీద ఎన్ని దొడుక్కున్నా అడిగేటోళ్ళు ఉండరన్నట్టు. అందుకే గీ ఈగ్రం చేసిండు అన్న. ఇంతకిది ఎక్కడి గాలి మూటలు తీసిన వీడియోనో గాని ఎంత పింజారోని విందిరా అయ్యా నువ్వు, లగేజ్ పైసల కాడ పీసుడేషం ఎత్తావా అని కొందరు కామెంట్లు పెడుతుంటే ఐడియా సూపర్ బ్రో అని ఇంకొందరు మెచ్చుకుంటా కామెంట్లు పెడుతున్నారు సోషల్ మీడియాలో. మొత్తానికైతే మనోడు బతక నేర్చినోడైపో. మరి ఇట్లా బాడీ మీద ఎన్ని కిలోల వజన్ దొడకపోవచ్చు అనేది చూస్తారో చూడరో గానీ ఇదివరకు కూడా ఇసుంటి ఇకమత్ చాలా మంది చేసిర్రు.
ఇవుళ్ళ ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదివరదాకా ఏం చేస్తారు, చూస్తూనే ఉండుండ్రి టీవీ నైన్. నమస్తే.